నేను బాగున్నప్పుడు వేదల దగ్గర దోచుకోవడం ఏంటండి అది సేవకుల లక్షణం ఎలా అవుతుంది అరే కామన్ సెన్స్ లేదా హిందువులు గుళ్ళు ఉన్నాయి తిరుపతి అన్నవరం అక్కడేం బలవంతం లేదే ఎవరికి నచ్చింది వాళ్ళు వేస్తారు అక్కడికి వెళ్ళి ఆ హుండీలో ఇస్లాం వారికి మసీదులు ఉన్నాయి నమాజ్ చేసుకుంటారు వాళ్ళకేం బలవంతం లేదే వాళ్ళకి నచ్చింది వాళ్ళు వేస్తారు వాళ్ళ కలిమిలో నుండి వాళ్ళు ఇస్తారు ఇప్పుడు తిరుపతి హుండీలో బంగారు కిరీటాలు వేసే వాళ్ళు ఉంటారు అదే తిరుపతి హుండీలో చిల్లరేసే వాళ్ళు కూడా ఉంటారు అక్కడేం నిర్బంధం లేదు అలాగే మసీద్కి వెళ్ళినప్పుడు ఆ మసీదులో వాళ్ళకు కలిగినంతలో బాగా డబ్బులు ఉన్న ఇస్లాం వారు ముస్లింస్ ఉంటారు బేదలైన ముస్లిములు కూడా ఉన్నారు భేదలైన ముస్లింలు నమాజ్ చేసుకు వచ్చేస్తారు మసీదులు ఏమి ఇవ్వలేరు బాగా ఉన్న ముస్లింలు మసీదుకి ఇస్తారు అసలు అయితే కట్టి వాళ్ళు వాళ్ళకి సామర్థ్యం ఉంది కాబట్టి మరి అలాగే క్రైస్తవ్యంలో కూడా బేదలో ఉన్నారు ధనవంతులు ఉన్నారు ఇద్దరు ఉన్నారు లేదా చెప్పండి ఇక్కడ కదా ఒకవేళ మన సంఘంలో ఎవరైనా బేదోడు అన్నం లేకుండా ఉంటే డబ్బులు ఉన్నోడు అన్నం పెడదాం నిర్బంధం చేయకూడదు తప్పు వాడి దగ్గర దోచుకోవడం ఏంటంటే తప్పు నీ దగ్గర ఫుల్ గా డబ్బులు పెట్టుకుని లేనోడి దగ్గర పిండుకోవడం ఏంటి దౌర్భాగ్యుడా అని దేవుడు అంటాడు ఒక రోజు అది బోధకుడైనా విశ్వాసైనా ఇతర విశ్వాసాలకు చెందిన వాళ్ళే అంత నియమ నిబద్ధత కలిగి ఉంటే క్రైస్తవులుగా క్రీస్తు ప్రేమ కలిగిన వారంగా ప్రాణమిచ్చాడు నా కోసం అని చెప్పుకుంటున్న వారంగా హీనాతిహీనంగా బ్రతికితే వాళ్ళు నవ్విపోరు సో కాబట్టి పేదలను బాధించేవాడు క్రైస్తవుడు కాదు పేదలను బాధించేవాడు సేవకుడు కాదు పేదలను బాధించేవాడు విశ్వాసి కూడా కాదు సో మీలో ఎవరైనా భేదలు ఉంటే మీలో ఉన్న ధనవంతులు వాళ్ళని ఆదుకోవాలి